ఈ టైరు నేను అంతకుముందు ఎండుటాకులు, ఇందులో పసుపు ఉండే ఎండుటాకులు అది తీసేసిన తర్వాత దీనికి లేయర్ లేయర్గా ఎండుటాకులు మట్టి కలిపి పెట్టేసిన. ఇది దాదాపు ఇది 15 డేస్ అయిపోయింది అనుకుంటా. దీంట్లో ఏంది ఇప్పుడు వంకాయ మొక్కలు పెట్టిన. ఈ చెట్లకి ఇంకా బలం అవసరం లేదు, ఎండుటాకులు అవి ఇవి అంతా ఇప్పుడు కాంపోస్ట్గా అయిపోయి ఉంటుంది లోపల. కాబట్టి దీనికి ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా ఎరువు వేయాల్సిన అవసరం లేదు. ఇది కాయలు వచ్చి కాయలు కాసిన తర్వాత తక్కువ అవుతున్నాయి కాయలు అనుకున్నప్పుడు కనుక మనం మళ్ళా కొంచెం సైడ్కి ఇటు సైడ్కి వదిలేసిన కదా చూడండి, ఇటు సైడ్కు ఇంత దూరాన మనము కిచెన్ వేస్ట్ పెట్టేసుకోవచ్చు, పచ్చిదైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు చెట్లు మంచిగా కాస్తాయండి. అట్లా మనము ఎక్కడ బయటకెళ్ళి ఎరువు తేవాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోనే ఉంటుంది కదా కిచెన్ వేస్ట్. ఎప్పుడు ఎండుటాకులైనా కిచెన్ వేస్ట్ అయినా మనకు ఈ చెట్ల గార్డెన్లోనే ఉపయోగించుకోవచ్చు. కిచెన్లో వచ్చిన వేస్ట్ని, గార్డెన్లో వచ్చిన ఎండుటాకుల్ని మనము వీటిని యూజ్ చేసుకొని మంచి హెల్తీ కూరగాయలు పండ్లైనా తినొచ్చు. ఇక్కడ కూడా నేను అట్లే నింపి పెట్టిన బ్యాగులు, దీంట్లో ఇంకేం మొక్కలు పెట్టలేదు. ఇందులో అన్నీ విత్తనాలు పడతాయి కదా మట్టిలో, ఈ తోటకూర మొక్కలన్నీ మొలిసినాయి అవి. ఇట్లా రెడీ చేసుకొని పెట్టుకుంటే మనకు ఎక్కడ ఎరువు తీసుకురావాలి, ఏం చేయాలి అని అవసరము ఉండదు. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేను దీంట్లో ఇదంతా కిచెన్ వేస్ట్, కిచెన్లో వచ్చిన వేస్ట్ను దీంట్లో వేసి మట్టి కప్పేసిన. ఇప్పుడు ఇదంతా అయిపోయింది ఎరువు. ఇది చూడండి, ఇది అయిపోయింది. ఇది అయిపోయింది కాబట్టి ఇది చిన్న చిన్న కుండీలకు వేసుకోవచ్చు. మళ్ళీ దీంట్లో కిచెన్ వేస్ట్ వేసి మట్టి కప్పేస్తా. ఇది పెద్ద చెట్ల పక్కనే ఉన్న చూసిండ్రా, ఈ చెట్టుకి ఏమన్నా అయిందా? ఈ చెట్టు పక్కనే వేసిన కదా. ఇప్పుడు మళ్ళా ఇక్కడ వేస్తా. ఇది ఈ చెట్లకి ఈ బలం వస్తుంది, ప్లస్ కిచెన్ వేస్ట్ కాంపోస్ట్ అవుతూ ఉంటే. ఇగో ఈ చెక్కడ కూడా సపోటా ఉంది కదా ఈ పక్కనే, వీటికి బలము వస్తూ ఉంటుంది కాంపోస్ట్ అవుతూ ఉంటే. మళ్ళీ ఇది మనం ఎక్స్ట్రా వేరే చిన్న కుండీలకు వేసుకోవచ్చు. రెండు విధాల ఇట్లా కాంపోస్ట్ అవుతూనే ఉంటుంది, మనం ఎక్స్ట్రా ఏం చేయాల్సిన అవసరము లేదు. ఇట్లా మీరు కూడా చేసేసుకోండి, ఈజీగా గార్డెన్ చేయొచ్చు, హెల్దీ ఫ్రూట్స్ తినొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా నేను అట్లే నింపి పెట్టిన. ఇవన్నీ ఏంటంటే మళ్ళీ వేరే మొక్కలు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ గ్యాబ్ ఉన్నది చూడండి, ఇక్కడ కూడా నేను లోపల కిచెన్ వేస్ట్ పెట్టేస్తా.